హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండగ రాబోతుంది. కానీ తెలుగువారు పండగ అది అనే పదం మొదలు అనే అర్థాన్ని తెలియజేస్తుంది. ఈ కూడిన సంవత్సరాన్ని యుగము అనే పేరు ఉగమునకు ఆదిగా ఉగాది జరుపుకుంటూ ఉంటాము. బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పౌర్ణమి నాడే సృష్టి ప్రారంభించాడని పురాణాలు చెబుతున్నాయి. తెలుగువారు సృష్టి అది ఉగాది పండుగ జరుపుకుంటూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆధారంగా ప్రకృతిలో మంచి పరిమాణం ఆధారంగా జరుపుకునే పండుగ ఇది. మనకు మనమే క్యాలెండర్ మారింది అనుకుని ఉత్సవాలు జరుపుకునే పండగ కాదు ఇది. ఇక్కడ సంవత్సరం మార్పు అనేది ప్రకృతిలో కనిపిస్తుంది. భౌగోళికంగాను జ్యోతిష్యపరంగాను ఆ గోచరిస్తుంది. తెలుగువారి పండుగ ఉగాది అంటే వసంత శోభ మాసంలో మొదలవుతుంది. ఋతువుల్లో రాజు అయినటువంటి వసంత ఋతువులతో సంవత్సరం ప్రారంభమవుతుంది. చిగురించడం సృష్టికి మొదలు, కాలిపోవటం అనే శిబరం ఆఖరు. చంద్రమాన ప్రకారం జరుపుకునే పండుగ ఉగాది. ఇక్కడ నుంచి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఉపవాస పరంగా ఇది అద్భుతమైన సమయం. అయితే సంవత్సరానికి ఆది అయిన ఈ ఉగాది రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టు చీరను కట్టుకుంటే కొత్త సంవత్సరంలో కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది.
ఈ
ముఖ్యంగా పెళ్లి అయిన ఆడవాళ్ళు ఉగాది రోజు ఈ రంగు దుస్తులను వేసుకుంటే భర్తకు రాబోయే సంవత్సరంలో బాగా కలిసి వస్తుందని, సుమంగళి యోగం కలుగుతుందని, ఇక కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాకుండా ఉంటుందని, కష్టాలు దరి చేరవని పండితులు చెప్తున్నారు. మరి ఉగాది రోజు ఆడవారు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఉగాది రోజున అందరూ తప్పనిసరిగా కొత్త దుస్తులు ధరించాలి అని నానుడి. అలా ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా బాగుంటుంది అనే ఒక నమ్మకం. కొత్త బట్టలు కొనుక్కోలేని వారు, కొనుక్కొని స్తోమత లేని వారు పాత బట్టలను ధరించవచ్చు. కానీ చక్కగా ఉతికి ఉతికిన బట్టలను ధరించండి. ఉతకని బట్టలను ధరిస్తే అది అంతా మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. కనుక అందరూ కూడా ఉగాది రోజున చక్కగా ఉతికిన బట్టలను ధరించండి. కొత్త బట్టలు కొనలేని వారు పాత బట్టలను ఉతికి ఉతికించి కొత్త బట్టలను వేసుకున్నా పర్వాలేదు. బట్టలు వేసుకున్న ఉగాది రోజు కొన్ని ప్రత్యేకమైన రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిదని సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు ఎల్లో కలర్లో ఉండే చీరను కానీ, లేదా ఆరెంజ్ కలర్లో ఉండే చీరను కానీ, లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరిస్తే రాబోయే కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలేమి రాకుండా ఉంటాయి. సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి అని పెద్దలు చెబుతున్నారు. ఉగాది రోజున ఆడవారు ఈ రంగు చీర కట్టుకోవడం వలన ముఖ్యంగా భర్తకు కొత్త సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. చీర ఒకటే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులను వేసుకుంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఆడవారు ఒక్కరే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా, ముసలివారు కూడా, ఇలా అందరూ కూడా ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే కొత్త సంవత్సరంలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఏ పని చేసినా అది పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఎన్నో కానీ లేదా ఆరెంజ్ కానీ పింక్ కానీ ఈ మూడిటిలో ఏదో ఒక రంగు ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరం అంతా ధనానికి ఐశ్వర్యానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. అలానా ప్రకారం శ్రీ మహావిష్ణువు మాయా వలన నారద మహర్షి మానవ స్త్రీ రూపం పొంది జలకాటాలలో పడి వివాహం, పిల్లలు మొదలైన మానవ జీవిత చక్రం ఇరిగిపోయింది. ఒక రాజును విముడి అరవై మంది పిల్లలను పొందుతుంది. కాలమానంలో ఆ రాజు పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్తాడు. ఆ యుద్ధంలో వారందరూ కూడా చనిపోతారు. అప్పుడు ఈ మాయ నుండి బయటపడ్డ యువతి అనగా నారదుడు ఇది అంతా మహావిష్ణు మాయ అని తెలుసుకొని ఆ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు. కానీ వరం ఇస్తాను. ఇవి మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడకంలో ఉన్నాయి. విష్ణు ఉగాది అనే పేరు కూడా ఉంది. దానిని మనం విష్ణు సహస్రనామంలో చూడవచ్చు. అంటే యుగాలను సృష్టించేవాడు, యుగాలలో అనగా యాగములను పునరావృత్తి చేయగలవాడు అని అర్థంగా ఉంటుంది. ప్రకృతిలో మార్పుల అనుగుణంగా మనం ఈ పరిమాణాలను చేసుకుంటూ ఉంటాం అనే ప్రసాదాన్ని తీసుకుంటాము. అనగా వేప ఆకు సమయంలో వచ్చిన కొత్త చిగుర్లను ఫస్ట్ రుచులతో అయిన సమ్మేళనం ఉంటుంది. ugadi pachadi ఇందులో దేవి వృక్షముల యొక్క సారం ఉంది. మామిడి, వేప, బెల్లం మూడు దేవతల ద్రవ్యములు.
స్నానం
అభంగ చేసి నూతన వస్త్రముల ధారణ చేసి, భగవద్ధారణ చేసి ఈ మామిడి కొమ్మలను ఆకులను తోరణాలుగా గడపకు కట్టి, గడపకు పసుపు కుంకుమలు బొట్టు పెట్టి దీపారాధన చేసి భారతీయులందరూ శుభాకాంక్షలు చెప్పే రీతిలో పవిత్రత ఉంది. కాబట్టి ఆ ఆ వర్ణం నుంచి వచ్చే కోరిక తప్పకుండా ఫలిస్తుంది. కనుక భారతీయులందరూ ఉగాది శుభాకాంక్షలు చెప్పడంలో ఒక సార్థకం కథ ఉంది. ఆ జీవితంలో ఎన్నో ది ఒడిదుడుకులను కూడా సమ మనం సమానంగా తీసుకోవాలని తెలియజెప్పే ugadi pachadi తీపి, వగరు, పులుపు, చేదు, ఉప్పు, కారం కలగలిసినదే ugadi pachadi. జీవితం కూడా అదే అని ఆశీర్వదించినప్పుడు సంతోషంగా ఉంటాము. ఉగాది భావాన్ని తెలిపే ugadi pachadi జీవితంలో జరిగే వివిధ అనుభవాలను ప్రత్యేక జీవితం అని అనుభవాలను కలుగజేసే అర్థవంతం చెప్పే భావం ఇమిడి ఉంది. ఈ పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావాన్ని అనుభవానికి పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి అనుభవానికి ప్రతీక. బెల్లము తీపి ఆనందానికి సంకేతం. జీవితంలో ఉత్సాహానికి రుచికి సంకేతం. వేప కలిగించే చేదు కలిగించే అనుభవాలకు సంకేతం. చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులకు సంకేతం. మామిడి పచ్చి మామిడి ముక్కలు పులుపు కొత్త సవాళ్లకు సంకేతం. మిరపకాయల పొడి ఈ సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులకు సంకేతం. ఉగాది రోజు పొద్దున ఇంటిని ఆడవారు పచ్చడి తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇంటిలో వారందరూ స్నానం చేసి కొత్త బట్టలను కట్టుకొని గడపకు ugadi పచ్చడిని తిని ఆ తరువాత అల్పాహారం తీసుకుంటూ ఉంటారు. ఆ రకంగా తమ జీవితాలు అన్ని శుభ భావనల మిశ్రమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. ఉగాది పర్వదినం యొక్క మొదలు ఈ రోజు నుండి అంటే చైత్రమాసంలో భూ సూర్యుడి చాలా దగ్గరగా వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో సూర్యుడి నుండి వెలువడే వెలుపం వల్ల మన శరీరానికి ఆరోగ్యానికి హాని కలుగజేసేవిగా ఉంటాయి. వేడిని నివారించడానికి ఈ ఉగాది పచ్చడిలో ఉండే బెల్లము లేకపోతే ఎంతో తోడ్పడుతూ ఉంటాయి. ఉగాది రోజున ఈ విధంగా పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం సాధారణంగా దేవాలయాల్లో జరుగుతుంది. తేదీ, వార, నక్షత్ర, యోగం అనే ఐదు అందాలను వివరించే పంచాంగ పంచాంగ శ్రవణ సమయంలో ఉత్తరాభిముఖంగా కూర్చోవాలి. పంచాంగ కర్త, నవ నాయకుడు, ఉప నాయకుడు, వారికి ఆధిపత్యంగా నివసించే గ్రహాలు, వాటి ద్వారా సంవత్సరంలో కలిగే ఫలితాలతో పాటు సంక్రాంతి పురుషుడు లక్షణాలు, ఫలాలు, వివిధ నక్షత్రాలు, రాశులు, వారి రాశి ఫలాలు, ఆదాయం, వెలు, రాజ్య పూజలు, అవమానాలు సవితి తెలియజేస్తారు. దీనివల్ల ప్రతి మానవుడు ఆదాయాన్ని మించి వ్యవసాయం చేయకుండా తోడ్పడే చర్యలతో అవమానాలు పాలు పడకుండా జాగ్రత్త పడతాడు. అంతేకాదు గ్రహాల గమనాన్ని అర్థం చేసుకొని వాటికి తగిన విధంగా జీవనాన్ని గడపాలని మార్చుకుంటూ అభివృద్ధి సాధిస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.